హలో ఫ్రెండ్స్, ఇప్పుడు అందరి నోటా వినిపిస్తున్న పేరు రోహిత్ శర్మ. రోహిత్ శర్మ 2023 ప్రపంచ కప్ తర్వాత తను ఆడింది కేవలం 5 అంటే 5 వన్డే చెప్పుకోవచ్చు. ఒక సిరీస్ శ్రీలంక పైన 2 మ్యాచ్లలో హాఫ్ సెంచరీ కొట్టి అద్భుతమైన ఫామ్లో ఉన్నటువంటి రోహిత్ శర్మ, అదేవిధంగా 2 మ్యాచ్లు ఇంగ్లాండ్ పైన ఒక మ్యాచ్లో తక్కువ స్కోర్ చేసినప్పటికీ నాలుగో మ్యాచ్లో మొత్తం అద్భుతంగా ఆడాడు. ఈ క్రమంలో మనోడి గురించి మన యువరాజ్ సింగ్ సంచలన వ్యాఖ్యలు చేయడం జరిగింది. వాస్తవానికి వన్డేలో రోహిత్ శర్మ మించిన ఆటగాడు ఇతరులు లేడబ్బా అని చెప్పలేటువంటి లేదు. తను 30 ఏళ్ళ వయసులో కూడా అద్భుతంగా ఆడుతున్నాడు. వాస్తవానికి రోహిత్ శర్మ గత ఏడాది మొత్తం కూడా తను ఆడింది కేవలం ఏడాది 3 వన్డేలు మాత్రమే అని చెప్పుకొచ్చాడు. మరి 2024 3 వన్డేలు ఆడిన రోహిత్ శర్మ ఈ ఏడాది 2 వన్డేలు ఆడి ఒక మ్యాచ్లో అద్భుత సెంచరీ చేశాడు. ఎక్కడ కూడా తను ఫామ్లో లేడని చెప్పి చాలామంది చెప్తున్నారు. టెస్టులో విఫలమైనంత మాత్రంలో తనకు పక్కకు పెట్టాలని చెప్పి ఆలోచన మానుకోవాలని చెప్పి చెప్తున్నారు. ఎందుకంటే ఏ ప్లేయర్కైనా కూడా గడ్డు పరిస్థితి కామను. ఒక రోహిత్ శర్మే కాదు, సచిన్ టెండూల్కర్ కావచ్చు, విరాట్ కోహ్లీ కావచ్చు, స్టార్ బ్యాటర్లు అయినప్పుడు విఫలమైనప్పుడు వాళ్ళకు వాళ్ళు నిరూపించుకోవడానికి ఎంతోమంది అవకాశం, మరి ఎంతో మంచి అవకాశం ఉన్నప్పటికీ అవకాశాన్ని ఉపయోగించుకొని ముందుకు పోయిన బ్యాట్స్మెన్ చాలామంది ఉన్నారు. రోహిత్ శర్మ ఛాంపియన్ ట్రోఫీ ముందు తన ఫామ్లోకి రావడం ఎంతో ఆనందం. ఎందుకంటే తను తెలుసు ఐసీసీ ఈవెంట్లో తన కెప్టెన్గా ఆటగాడిగా ఎంత మంచి సక్సెస్ చెప్పిన విషయమే. అయితే ఇటువంటి మాటలు మాట్లాడుతున్నటువంటి మరి కొంతమంది రోహిత్ శర్మ ఆట చూసి మాటలను చెప్తున్నారు. ఎందుకంటే T20 ప్రపంచ కప్లో తాను ఆడినటువంటి ఇన్నింగ్స్ వన్ ఆఫ్ the బెస్ట్గా చెప్పుకోవచ్చని చెప్తున్నాడు మన యువి. ఉదాహరణకు చెప్పాలంటే రోహిత్ శర్మ ఒక బొమ్మ, తను చెక్కున్న శిల్పాన్ని తనే అందంగా నిర్మించుకున్న ఒక ఆటగాడు. ఎందుకంటే స్టార్టింగ్ దశలో పడలేసిన కెరీర్లాగా వచ్చిన రోహిత్ శర్మ తర్వాత ఓపెనర్గా వచ్చి ఎన్నో సంచలన ఇన్నింగ్స్లు ఆడి క్రికెట్లోనే ప్రపంచవ్యాప్తంగా వన్ ఆఫ్ the best ఓపెనర్గా ఉన్నాడు. తనకు ఎవరు చెప్పనవసరం లేదు. ఎందుకంటే తన ఆట, తన నైపుణ్యం ఎప్పుడైనా ఒక అద్భుతం చెప్పుకున్నాడు మన యువి.